హాయ్ ఫ్రెండ్స్, మేము విజయవాడ వెళ్తున్నామండి. ఒక birthday function ఉంది. మా వారి ఫ్రెండ్ వల్ల అబ్బాయిది అనమాట. ఇంకా వాళ్ళ వైఫ్ కూడా ఫ్రెండే నాకు కూడా. ఇంకా ట్రైన్లో వెళ్తున్నాము. మనం చిన్నప్పుడు ట్రైన్లో ఇలా చూడండి, ట్రైన్ ఇలా కిటికీలో నుంచి చూస్తుంటే అక్కడ టర్నింగ్ దగ్గర ఇలా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇలాంటివి నేను చిన్నప్పుడు బాగా చూస్తూ ఎంజాయ్ చేసేదాన్ని. ఇప్పుడు కూడా సేమ్ అలాంటి సిచ్యుయేషనే చూశాను, చాలా బాగా అనిపించింది. ఇంకా బయట సీనరీస్ని కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ మా పిల్లలతో పాటు ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. మా పిల్లలకి ట్రైన్లో వెళ్ళడం అంటే చాలా ఇష్టము. ఇంకా వాళ్ళు మా ఫ్రెండ్స్తో పాటు కలిసి వెళ్తున్నాం అన్నమాట. బయట సీనరీస్ కూడా బాగున్నాయి కదా. అరటి తోట, తాటి చెట్లు ఇవన్నీ మీకు తెలుసు అనుకోండి. కానీ వీడియోలో కనిపించేవి నా మాటల్లో మీకు వినిపిస్తే బాగుంటుంది కదా. ఇంకా పచ్చగా పొలాలు చూడండి ఎంత బాగున్నాయో, అసలు చూస్తుంటే భలే అనిపిస్తుంది కదా. నాకైతే బాగా ప్లెజెంట్గా ఉంటుంది ఇలాంటివి చూస్తుంటే. ఇంకా అది కూడా ట్రైన్ జర్నీలో వెళ్తున్నాము. ఇంకా ట్రైన్ ఫాస్ట్గా మూవ్ అవ్వట్లేదు. ఇది ఒక ప్లాట్ఫామ్ రావడం కోసము స్లోగా వెళ్తుందన్నమాట. విజయవాడకి దగ్గరలోనే ఉంది, అందుకే ఇది స్లోగా తీసుకెళ్తున్నాడు. సో విజయవాడకి దగ్గరగా వెళ్ళేటప్పుడు త్వరగా తీసుకువెళ్ళడు, అక్కడక్కడ ఆపుకుంటూ స్లోగా తీసుకువెళ్తాడనమాట. ఇదిగోండి కృష్ణ కెనాల్ ఇది. పక్కనే అరటి తోటలు చూడండి, అవి కూడా చక్కగా భలే ఉన్నాయి కదా. ఇంకా సీనరీస్ని వీడియోస్ తీసుకోవడం కూడా నాకు చాలా ఇష్టం అండి. మా పిల్లలు వాటిని చూసి ఎంజాయ్ చేస్తూ అంటే మనం ఎప్పుడు డైలీ ఇలా వెళ్తూ ఉండం కదా, ఎప్పుడో ఒకసారి జర్నీస్ చేస్తూ ఉంటాము. డైలీ వెళ్ళే వాళ్ళకి అంతగా ఏమనిపించదు ఇలాంటివి. పిల్లలతో పాటు అందరం కలిసి వెళ్ళేటప్పుడు వాళ్ళకి కొద్ది కొత్తగా అనిపిస్తుంది. అదో జర్నీ చేసేటప్పుడు ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది. అది మా పిల్లలతో పాటు నేను కూడా ఫీల్ అవుతూ ఉంటాను. డైలీ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళం కాబట్టి ఎప్పుడు జర్నీస్ చేసే వాళ్ళకి ఇలా ఏం అనిపించదు. మీకు వేరుగా అనిపించవచ్చు నేను చెప్పేవన్నీ.
ఇదిగోండి పచ్చ పచ్చగా భలే కనిపిస్తున్నాయి కదా దూరం నుంచి పొలాలన్నీ. ఇంకా మా అమ్మాయి అయితే పూలు వచ్చాయి వీడియో తీసుకో వీడియో, నేను సడన్గా ఆపేశాను వీడియో. పూలు వచ్చాయి పూల తోటలో త్వరగా తీసుకో వీడియో అని చెప్పి తను ఆన్ చేసి వీడియో తీయించింది. చూడండి పూల చెట్లు కూడా భలే ఉన్నాయి కదా దూరం నుంచి, దగ్గర నుంచి ఇంకా సూపర్ హిట్గా ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. కలర్స్ ఎల్లో ప్లస్ వైట్ ఉన్నట్టున్నాయి. ఇదిగోండి మా అమ్మాయి మధ్యలో తన వైపు తిప్పుకుంటుంది కెమెరాని. ఇదిగోండి ఇద్దరు కూర్చొని చూస్తూ కిటికీలో నుంచి, విండో సీట్ అంటే చాలా ఇష్టం కదా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. ఇంకా కృష్ణా నది వచ్చేసింది. కృష్ణా నదిలో వాటర్ చూడండి ఎండిపోయాయి. సమ్మర్ సీజన్కి ఇది ఒక రుజువు అన్నమాట. పూర్తిగా ఎండిపోదు ఎప్పుడైనా సరే, కాకపోతే ఆ చుట్టుపక్కల ఎండిపోయినట్టు అవుతుందన్నమాట. కృష్ణా రివర్ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మేము ట్రైన్లో వీడియో తీసుకుంటూ చూపించడం మీకు తెలియదు కదా, అందుకే చూపిస్తున్నాను. కృష్ణా రివర్ అనేది జీవనదుల్లో ఒకటి కదా. ఇది మన పిల్లలకి లెసన్స్లో కూడా వస్తుంది. వాళ్ళు చెప్తున్నారు, ప్లస్ నేను కూడా వాళ్ళకి తెలిసేలా చెప్తున్నాను. ఆ ఇసుక, ఈ ఇసుకలో అయితే ఇంతకుముందు నాకు మ్యారేజ్ అవ్వకముందు ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెట్టారు ఇసుకలో, ఆ నైట్ టైము ఈ ఇసుకలో అన్నమాట. ఇలాంటి సమ్మర్ సీజన్లోనే, ఎందుకంటే వాటర్ ఉండవు కదా, ఇలా ఎండిపోయినట్టుంటే బాగుంటుందని చెప్పి ఎగ్జిబిషన్ కూడా పెట్టారు. అప్పట్లో మేము వెళ్ళలేకపోయాం, కానీ ఇప్పుడు కానీ పెడితే వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది కదా. ఇంకా రివర్ని చూసుకుంటూ ఇక్కడ దుర్గా గుడి కూడా చాలా ఫేమస్ కదా, తెలిసిన వాళ్ళందరూ వెళ్ళే ఉంటారు. మేము వెళ్ళము. ఇదిగోండి దగ్గర ఇక్కడ ట్రైను ఆగింది కొద్దిగా ఒక 10 మినిట్స్. కిందకి చూస్తే చూడండి ఎలా కనిపిస్తుందో, కొద్దిగా పాచిలాగా కనిపిస్తుంది అక్కడక్కడ. మిగిలిన ప్లేసెస్ అంతా ఇసుక ఉంది. ఆగింది ట్రైన్ అయితే ఒక 10 మినిట్స్ ఆగిందనమాట. ఇంకా వాటర్లో ఉన్న పాచి చేపలు వాటన్నిటిని చూస్తూ మా పిల్లలు అక్కడ చేప ఉంది ఇక్కడ చేప ఉంది అని చెప్తూ నాకు చూపిస్తున్నారనమాట. ఇదిగోండి బ్రిడ్జి మీద ఉన్నాం కరెక్ట్గా మేమైతే. ఇంకా కృష్ణానదిలో అప్పుడు లాస్ట్ టైం వరదలు వచ్చాయి కదా, అప్పుడు ఫ్లోటింగ్ వీడియోస్ చాలా తీశారు చాలామంది. కానీ నేను అక్కడ లేను కాబట్టి వాటిని తీసుకునే ఛాన్స్ నాకైతే కుదరలేదు. మొన్న లాస్ట్ టైం వరదలు వచ్చాయి.
మా తమ్ముడి ఇంటి దగ్గర కూడా. ఇదిగోండి ఇంకా బర్త్డే పార్టీ కూడా వచ్చేసాము. బర్త్డే ఫంక్షన్ చూడండి చక్కగా జరుగుతుంది. అదిగోండి ఆ చిన్న బాబుదే అనమాట బర్త్డే, కట్ చేస్తున్నాడు కదా కేకు, ఆ బాబుది అనమాట బర్త్డే. వాడికి వాళ్ళ మామయ్య కేక్, మామయ్య తాత ప్లస్ తాత మామయ్య ఇద్దరు కలిపి కేక్ పెడుతున్నారు. వాళ్ళ చెల్లికి కూడా పెడుతున్నారు అనమాట. ఇంకా ఇద్దరు అన్న చెల్లెళ్ళు ఉంటే మేము కూడా అంతే పక్క పక్కనే నించోబెట్టి తినిపిస్తూ ఉంటాం కదా. అలా తినిపించే పక్కన నించోబెట్టకపోతే వాళ్ళు వేరుగా అనుకుంటారు, చిన్నపిల్లలు కాబట్టి అన్నయ్యనే చక్కగా చూసుకుంటున్నారు అన్న ఫీలింగ్ చిన్నప్పటి నుంచే వచ్చేస్తుంది. ఇద్దరిని పక్క పక్కనే నించోబెట్టి అలా కట్ చేయించి కేక్ తినిపిస్తూ అలా ఉంటే అదో ఫీలింగ్ బాగుంటుంది. మా ఇంట్లో కూడా ఇద్దరున్నారు కదా, వాళ్ళకు కూడా అలానే చేస్తాం మేమైతే బర్త్డే. ఇంకా మరిన్ని వీడియోస్ తీస్తూ ఉంటాను. ఆ బాబుని మీరు బ్లెస్ చేయండి, విష్ చేయండి. ఇదిగోండి వాళ్ళ మామయ్య అత్తయ్య అనమాట. బాబుకి మేనత్త ఆవిడ, ఇంకా మామయ్య అనమాట. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా వస్తూ ఫొటోస్ వీడియోస్ అన్నీ దిగుతూ ఉన్నారు. వీళ్ళిద్దరేమో తాతయ్య అమ్మమ్మ. ఇంకా వాడికి కేక్ పెడుతుంటే ఎక్కువైపోయినట్టు ఇంకా విసుగు వచ్చేస్తుంది కదా, అందరు తినిపించి తినిపించి తినాలనిపించదు, ఎగుటుగా ఉంటుంది. అందుకే వాడు పక్కకు నెట్టేస్తున్నాడు. ఇంకా వాళ్ళు పెట్టిన భోజనాలు అవి కూడా చూపిస్తాను ఇప్పుడు వీడియోలో క్లియర్గా. మేము కూడా ఫొటోస్ దిగి, సమ్మర్ కాబట్టి చెమటకి చిరాగ్గా కూడా ఉంటుంది. అందులో కోట్ వేసుకున్నాడు కదా వాడు. ఇదిగోండి మా వారి ఫ్రెండ్స్ అనమాట, సీనన్న, రామకృష్ణ అన్న, ఇంకా ఎక్కువ మంది రాలేకపోయారు కుదరక. ఈ రోజుల్లో చాలామందికి బిజీ షెడ్యూల్ ఉంటుంది కదా, అందుకే ఎక్కువ మంది రాలేకపోయారు. మేమైతే వెళ్ళాము. ఇదిగోండి పిల్ల బ్యాచ్ మాత్రం చూడండి, వాడికి సపోర్ట్ చేస్తూ ఎంతమంది ఉన్నారో. చిన్నపిల్లలకి చిన్న వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ ఉంటుంది కదా, అదిగోండి కేక్ పెడుతున్నారు. మా వారైతే కామెడీ చేస్తున్నారు ఆ బాబుతోటి. దాని మీద బటర్ఫ్లైస్ ఉన్నాయి, దాన్ని అంటించినట్టు కాస్త ఆట పట్టించాడనమాట. వాళ్ళు నలుగురు కలిసి ఫోటో దిగారనమాట వాళ్ళు ఫ్రెండ్స్ వరకు. నెక్స్ట్ ఇదిగోండి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ మమ్మీ డాడీ, ఇంక ఇద్దరు ఇద్దరికి తినిపిస్తున్నారు. ఫొటోస్ వీడియోస్, ఇంకా ఏ ఫంక్షన్ అయినా సరే మనకి ఫొటోస్ వీడియోసే కదా మెయిన్.
అవి దిగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలామందికి ఇష్టం కదా, చాలామంది ఇష్టంగా దిగుతారు. ఇంకా వచ్చేసిందండి మా ఫ్యామిలీ. ఇదిగోండి, ఇంకా మేము కూడా కేక్ పెట్టేశాము. ఇది వాళ్ళ చెల్లి అనమాట. అదే ఆ బాబుకి పిన్ని అవుతుంది. ఇటువైపు వైట్ చున్నీ, ఇటువైపు అక్కడ ఉన్న వాళ్ళనమాట. ఆ దగ్గర ఇళ్ళ దగ్గర ఉంటారు కదా, వాళ్ళు కూడా కేక్ తినిపిస్తున్నారు బాబుకి. వాడికి మాత్రం ఇంకా వద్దు వద్దు అంటున్నాడు. కేకు తిని తిని ఎగుట అనిపించింది. ఇంకా అందరూ పెట్టేశాక ఇంకా చికెన్ తినట్లేదని చెప్పి ఇక్కడ కూడా భోజనంలో మాత్రం మార్చారు కాస్త మెనూ అయితే. అదేంటో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, వైట్ రైస్, వైట్ రైస్లోకి ఫిష్ కర్రీ అన్నమాట. ఫిష్, ఇదిగోండి, fish curry plus mutton curry చేశారు. బాగున్నాయి రెసిపీస్ అయితే. ఇంకా చికెన్ తినకపోతే ఆల్టర్నేట్ వెతుక్కుంటూ ఉంటాం కదా, అలానే ఇక్కడ కూడా fish curry plus mutton curry పెట్టారు. మేము కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. బాగున్నాయి రెసిపీస్ కూడా. మీకు కూడా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.